హాయ్ అండి అందరికీ. నా స్టైల్లో టమోటో పచ్చడి ఇప్పుడు నేను చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు టమోటో ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, కొత్తిమీర. ఇప్పుడు మనం ముందుగా ఒక బాండ్లీలో 2 స్పూన్ల దాకా నూనె వేసుకొని, నూనెని వేడెక్కిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకొని 2 నిమిషాలు వేగిన తర్వాత టమోటో ముక్కలు కూడా అందులో వేసుకొని, కొత్తిమీర కూడా వేసుకొని దీన్ని 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలన్నమాట. పచ్చి వాసన పోయేంత వరకు టమోటోని బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇందులోనే మనం కొద్దిగా పసుపు కూడా వేసుకుందామన్నమాట. నా స్టైల్ ఇలా చేస్తున్నాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసానన్నమాట. చూడండి, పసుపు వేసి అంతా బాగా కలుపుకున్న తర్వాత టమోటో మెత్తబడిన తర్వాత మనం చల్లారబెట్టుకొని దీన్ని మిక్సీకి వేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లో వేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని పల్లీల పొడి నేను ముందే చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక 2 స్పూన్ల దాకా పల్లీల పొడి వేసుకొని మెత్తటి పేస్ట్ చేసుకోండి. టమోటో పచ్చడి రెడీ. నా స్టైల్లో టమోటో పచ్చడి మీ స్టైల్లో ఎలా చేస్తారు?